హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ సిస్టర్ శారద. ఫ్రెండ్స్, చాలా రోజుల తర్వాత మన వీడియో అయితే వచ్చేస్తుంది. కొంచెం కారంగా, కొంచెం ఘాటుగా అనమాట. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయొద్దు, కానీ ఒక్క లైక్ అయితే తప్పకుండా చేసేయండి. అలాగే కామెంట్ చేయండి. మీ కామెంట్ లేక నాకు చాలా చాలా బోర్ కొడుతుంది. మీ కామెంట్ ఉంటే నాకు బూస్ట్ హార్లిక్స్ తాగినట్లు ఉంటుందని చెప్తాను కదా, ఆ బూస్ట్ అని నాలో ఎనర్జీ లేదనమాట. ఈరోజు మనం మాట్లాడే టాపిక్ మీకు అందరికీ తెలిసిన విషయమే. అబ్బబ్బబ్బా, విజయదశమికి చాలా హ్యాపీగా ఉన్నానండి. ఎలాంటి తలనొప్పి లేకుండా, ఎలాంటి వినకుండా హ్యాపీగా ఎంజాయ్ అయితే చేసేసాను. మీరు కూడా అలాగే చేయండి. మనకి మనశ్శాంతి కావాలంటే యూట్యూబ్కి దూరంగా ఉండటం అనమాట. అంత ఇంకేమీ లేదు ఇక్కడ. ఏ డాక్టరు అవసరం లేదు, ఎవ్వరూ అవసరం. మనకి మనశ్శాంతి కావాలంటే యూట్యూబ్కి దూరంగా ఉంటే చక్కగా మనశ్శాంతిగా, హ్యాపీగా, ఎనర్జీగా ఉంటామన్నమాట. అయితే నేను మొన్న సముద్రంలో బోట్లో ప్రయాణం చేస్తుంటే నా ఛానల్ పడిపోయిందండి. సముద్రంలో పడిపోయింది. వెతికి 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 చాలా అయిపోయింది. ఆ సముద్రంలో కూడా ఆ ఛానల్ గంగమ్మ తల్లి పెట్టుకోలేదు. పెట్టుకోకుండా తిప్పి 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 ఒక ఒడ్డుకు కొట్టేసింది. ఒడ్డుకు కొట్టిందనేసి మనకి ఎలా తెలుస్తుంది? మనం ఎలా వెతుక్కోవడము? దాన్ని కొన్ని బృందావనులు ఏర్పాటు చేసి కొంతమంది మనుషులు కారులో వేసుకొని తిరిగి కొంతమంది జాలరులతో వెతికిచ్చామండి. ఇలా వెతికి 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 వెతికేలాగా ఒక 2 రోజుల్లో అయితే నా ఛానల్ సముద్రం ఒడ్డున పడేసిన ఛానల్ అయితే దొరికిపోయింది. ఇది ఆ గంగమ్మ తల్లి కూడా ఇష్టం లేదండి. ఎత్తి పడేసిందంటే ఇసిరి కొట్టినట్లు పడిందనమాట. కానీ ఇప్పటికైనా మాకు బుద్ధి వస్తుందా? బుద్ధి రాదు. ఏదో తప్పు చేసి ఉంటేనే నాకు ఇలా చేసి ఉంటారు కదా, నేను తప్పు చేసి ఉన్నాను, నా తప్పు నేను సరిదిద్దుకోవాలా అనుకుంటారా? అనుకోరు. తిరగా చేసేదే చేస్తారు. బుద్ధి మనుషులకైతే రాదు. నేను తప్పు చేసిన చేతలే కదా, నేను ఇలా ఉన్నాను, నా ఛానల్ ఇలా పోయింది అని అనుకుంటారా? అనుకోరు అన్నమాట. మళ్ళీ మొదటికొచ్చారు.
ఒక సిస్టర్ గారు పెట్టారు, సిస్టర్ మేము చూడలేకపోతున్నాం సిస్టర్. అవును, నేను కూడా చూడలేకపోతున్నాను సిస్టర్, చూస్తూ ఉంటే ఒడుకొచ్చేస్తుంది సిస్టర్. ఆ బిస్కెట్లేంటి, ఆ గోల్డ్ గోలా ఏంటి? అవును, నేను పుట్టక ముందు గోల్డ్ రేటు పరకున్ను, నేను పుట్టిన తర్వాత ఆ పరక అన పరక అంటే నాకు తెలియదండి. పోనీ ఒక 100 రూపాయలు అనుకుందాం, 100 రూపాయలు ఉన్ను. నేను పుట్టి కొంచెం ఇలా బుడ్డ బుడ్డ అడుగులు వేస్తుంటే 120 రూపాయలు ఉండి ఉంటుంది. కాస్త కోస్తా నేను కొంచెం పెద్దగా అయినాక 200 ఉండి ఉంటుంది. నేను కొంచెం ఇంకా పెద్దగా అయినాక 300 ఉందా ఉండి ఉంటుందిలేండి. మరి మా amma నాకు పెళ్లి చేసినప్పుడు 400 ఉంటుంది. ఆ 400కు కూడా వాళ్ళు కొనలేని పరిస్థితి. ఎందుకంటే అప్పుడు మనం సంపాదించేది పరకో అన పరకో ఉంటుంది కదా, అది కాబట్టి కొనుక్కోలేం. ఎప్పటికీ అప్పుడే ఎక్కువ. అర్థమైందా? ఒక 5 పైసలు ఎక్కడా, ఇప్పుడు 5 లక్షలు ఎక్కడ, 50 రూపాయలు ఎక్కడ అన్నట్టు 5 పైసలకి 4 ఉండలు వచ్చేవి. 5 పైసలకి 5 ఉండలు కూడా వచ్చేవి. ఇప్పుడు 50 రూపాయలకి 2 బజ్జీలు వస్తున్నాయి, అంతే కదా. 2 బజ్జీ వస్తుంది. 50 రూపాయలు పెడితే 2 బజ్జీ ఇస్తారు, 2 బోండా ఇస్తారు, 2 ఇడ్లీ ఇస్తారు, ఒక దోశ ఇస్తారు. 50 రూపాయలకు కూడా రాదు దోశ, 70 రూపాయలు 80 రూపాయలు. కొనుక్కుంటున్నాం కదా, కొనుక్కోవాలి మరి. ఎందుకంటే ఇప్పుడు మన సంపాదన కూడా ఎక్కువయింది కాబట్టి. ఎప్పుడో 5 లక్షలు ఉన్న బిస్కెట్టు, ఎప్పుడో 9 లక్షలు ఉన్న బిస్కెట్టు, ఎప్పుడో ఇప్పుడు 12 లక్షలు ఉన్న బిస్కెట్టు. అవును, నేను పుట్టకముందు పరకే ఉన్ను తులము. మరి మా amma ఆ రోజు నాకు ఆడపిల్ల పుడుతుందని అప్పుడే కొనేసి ఉంటే పరకలు పరకలు పరకలు, కానీ అప్పటికి ఆ పరకే లేదు కదా వాళ్ళ దగ్గర. ఎవ్వరికమ్మా బుద్ధులు చెప్తున్నావు తల్లి. ఇప్పుడు ఈ డబ్బులు ఎలా మనకి కొనుక్కోవటానికి లేవో, అప్పుడు amma వాళ్ళ దగ్గర ఆ పరక, అనా పరక, 5 పైసలు, తూటు పైసలు, 1 రూపాయి అంతే కష్టంగా ఉండేది. కొనుక్కోండి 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 అంటే amma వాళ్ళకి అప్పుడులోనే డబ్బులు లేనప్పుడు ఆ పరకైనా ఎలా కొనుక్కుంటారు? కొనుక్కోరు కదా. అలాగే ముందుకి రేట్ అయిపోతుంది గోల్డు, కొనుక్కోండి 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 అంటే ఇప్పుడు మనం 1,00,000 రూపాయలైనా మన దగ్గర ఎక్కడుంది కొనుక్కోవడానికి? అది 2 లక్షలు అయిపోతుందని తెలుసు, కానీ మనకిప్పుడు లేదే కొనుక్కోవడానికి, దాపెట్టుకుందామంటే కొనుక్కొని. ఎప్పటికి అప్పుడే, ఎప్పుడు ఆకలేస్తే అప్పుడు కంపల్సరిగా తినాలి కదా. అదేవిధంగా పరకున్నప్పుడు డబ్బులు ఎంత కష్టంగా ఉన్నో, మనకి 1000 రూపాయలు గ్రాము ఉన్నప్పుడు కూడా అంతే కష్టంగా ఉన్ను. 1000 రూపాయలు గ్రామ్ అనేసి మనం కొనుక్కోలేదే. ఆ 1000 రూపాయలు సంపాదించడానికి కూడా కష్టం ఎక్కువగానే ఉంటుంది. 3000 గ్రాము ఉన్నప్పుడు కూడా కష్టం ఎక్కువగానే ఉంటుంది. ఆ 3000 తగినట్టు ఇంకా పెరిగిపోతుందని మనం 3000 ఉన్నప్పుడు ఎలా కొనుక్కోలేదు? 12,000 వచ్చింది ఈరోజు గ్రాము, కానీ కొనుక్కోలేం. అంతే, ఎంత చెట్టుకి అంత గాలి అన్నట్టు ఎప్పటికప్పుడే కష్టంగా ఉంటుంది. ఎప్పుడో రేట్ అయిపోతుందని ఇప్పుడు కొనుక్కోలేము. నేను చెప్పింది మీకు అర్థమైంది అనుకుంటా. మరి అప్పుడు కూడా అమ్మలకు తెలుసు రేట్ అయిపోతుందని, కానీ అప్పుడు కొనుక్కోగలిగారా? ఎందుకంటే అక్కడికి వచ్చిన బడ్జెట్ అక్కడికే సరిపోతుందన్నమాట. ఎవరో ఉండేవాళ్ళు కొనుక్కుంటారు. ఇప్పుడు లేని వాళ్ళు ఆ రోజు కూలి చేసేవాళ్ళు ఇప్పుడు 300 500 తెస్తే కూడా కేజీ బియ్యం 95 రూపాయలు 100 రూపాయలు ఉన్నాయి ఇప్పుడు. ఓకేనా? మరి నూనె ఎంత ఉంది, ఉప్పు ప్యాకెట్ ఎంత ఉంది, కారం ఎంత ఉంది, మసాలా ఎంత ఉంది, ఇంటి అద్దెలు ఎంత ఉన్నాయి, పిల్లలకి ఖాళీ చిల్లర తిళ్ళు ఎంత ఉన్నాయి రోజుకి, స్కూల్ ఫీజులు ఎంత ఉన్నాయి. మరి ఎలా బంగారం కొనగలం మనం? కొనలేమండి. ఎవరైనా దేన్ని ఆశపడొద్దు. హ్యాపీగా ఉన్న దాంట్లో తింటూ సంతోషంగా ఉంటూ మిగిల్చుకుంటూ ఉండండి తప్ప లేని దానికి ఆశపడి అప్పులు చేసి బంగారం పెరిగిపోతుందని అప్పు చేసి మీరు బంగారం కొనుక్కున్నారంటే రేపొద్దున ఆ బంగారం అమ్మే వాళ్ళకి అప్పు తీర్చవలసి వస్తుంది. ఇది ప్రమోషన్లు చేసిన వాళ్ళకి బుద్ధి లేకపోయినా ప్రమోషన్లు విని ఫాలో అయిన వాళ్ళకైనా అట్లీస్ట్ బుద్ధి ఉండాలని అయితే నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా సిస్టర్స్ అంతా హ్యాపీగా ఆరోగ్యంగా ఆనందంగా ఉండండి. మంచి మంచి కామెంట్ చేయండి. మన ఛానల్ అయితే లైక్ చేయండి. సముద్రంలో పడే ఛానల్ వచ్చిన తర్వాత చాలా విసుగొస్తుంది. మీ అందరికీ నా నమస్కారం.